ప్రజెంట్ లైఫ్లో డబ్బు సంపాదించడానికి బెస్ట్ వే చెప్పండి సార్. ప్రజెంట్ లైఫ్లోనే కాదు సార్, పాస్ట్ లైఫ్లో అయినా ఫ్యూచర్ లైఫ్లో అయినా ఏ లైఫ్లో అయినా మళ్ళీ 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 చెప్తున్నాను, ప్రజెంట్ లైఫ్లోనే కాదు, పాస్ట్ లైఫ్లో కాదు, ఫ్యూచర్ లైఫ్లోనే కాదు, ఈ జన్మలో కాదు, గత జన్మలో కాదు, వచ్చే జన్మలో కాదు, ఏ జన్మలో అయినా డబ్బు అనే కాన్సెప్ట్ ఈ ప్రపంచంలో, మానవజాతి ప్రపంచంలో నిలువ ఉన్నంతకాలం, డబ్బు అనే కాన్సెప్ట్ జీవించి ఉన్నంతకాలం ఒకే ఒక మార్గము, డబ్బు నీ జీవితంలోకి నువ్వు ప్రపంచానికి ఇచ్చిన విలువకి సరిసమానమైన విలువగా నీ జీవితంలోకి వస్తుంది. That's all. దానికి మీరు ఎవరికి ఏది నచ్చితే అది బెస్ట్ వే. ఎందుకంటే ఇక్కడ పాయింట్ ఏమైందంటే, ఎందుకని నేను ఈ క్వశ్చన్ని మిగతా వాళ్ళకి లాగా స్ట్రైట్గా ఆన్సర్ చేయాలి, మిగతా వాళ్ళు ఇదిగో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేయండి, లేదా ఒక స్టార్టప్ స్టార్ట్ చేయండి, లేకపోతే ఒక ఆటోమొబైల్ స్టార్ట్ చేయండి, లేదా ఒక యాప్ స్టార్ట్ చేయండి, లేకపోతే ఒక ఇంకేదో స్టార్ట్ చేయండి, ఇంకేదో స్టార్ట్ చేయండి, బోల్డ్ అండ్ డబ్బులు వస్తాయి, బోల్డ్ అండ్ డబ్బులు వస్తాయి. Boss, it's not like that. ఎవరికో ఏదో పులి మీద వాతలు ఉన్నాయి కదా అని చెప్పి దాన్ని చూసి భయపడుతున్నారని చెప్పి నక్క వాతలు పెట్టుకుంటే నక్క వాతలు చూసి జనాలు భయపడరు. నక్క స్పెషాలిటీ నక్కకు ఉంటుంది. గద్ద ఎగురుతుంది కదా అని చెప్పి కాకి కూడా గద్దలా ఎగురుతా అంటే ముక్కు రాలిపోద్ది. కాకి స్పెషాలిటీ కాకి ఉంటుంది. సో ఈ స్పీషీస్ లోపల ఒకదాన్ని చూసి ఒకదానిలాగా ఇంకోటి ఉండాలి అనుకుంటే సృష్టికి అవసరం లేదు. అన్నీ జిరాక్స్ కాపీలో ఒకటే తయారు చేసేది, అలా చేయలేదు, వెరైటీ చేసింది. డెఫినెట్గా మీలో ఈ ప్రపంచంలో ఎవరిలోనూ లేనటువంటి ఒకానొక స్పెషాలిటీ, మీలో ఎవరిలోనూ లేనటువంటి టాలెంట్, స్కిల్, ఎబిలిటీ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. అలా లేకుండా మీరు ఉండరు. అది కనిపెట్టడం అనేది డిఫరెంట్ ఇష్యూ. మా మిత్రుడు అశ్విని కుమార్ గారు నాకు మొట్టమొదట్లో నేను స్టార్టింగ్లో ఆయన నాకు పరిచయం కొత్తలో పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్గా ఉన్నప్పుడు ఆయన నాకు చెప్పిన ఒకానొక అద్భుతమైన శ్లోకం ఏంటంటే, అమంత్రో అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం అయోగ్యో పురుషం నాస్తి ఘటక తత్ర దుర్లభం. అంటే అమంత్రో అక్షరం నాస్తి, మంత్రశక్తి లేనటువంటి అక్షరం కానీ, నాస్తి మూలం అనౌషధ, ఔషధ విలువ లేనటువంటి చెట్టు భాగం కానీ, అయోగ్యో పురుషం నాస్తి, పురుషుడు అంటే ఇక్కడ మనిషి, స్త్రీ పురుషులు కాదు ఇక్కడ, అంటే ఒక అయోగ్యుడు అంటే ఎందుకు పనికిరాని మనిషి అనేవాడు ఉండడు. కాకపోతే వీళ్ళని వాళ్ళల్లో ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి మంత్ర విలువ, మంత్రశక్తి, దీంట్లో ఉన్న ఔషధ విలువ, వీడిలో ఉన్న యోగ్యత కనిపెట్టి వెలికి తీసుకురాగలిగిన వ్యక్తి చేతిలో పడ్డప్పుడు వాటిలోంచి బెస్ట్ రిజల్ట్స్ బయటకు వస్తాయి. అలా బెస్ట్ రిజల్ట్స్ బయటికి రావాలంటే డెఫినెట్గా కుమారస్వామి గారు ఒక మంచి మెంటర్ని పట్టుకోండి, ఒక మంచి కోచ్ని పట్టుకోండి, కరెక్ట్గా తన మార్గదర్శనంలో కనీసం 1 to 2 years నడవండి. You can be the best. అప్పుడు మీరే ఒరిజినల్ నెంబర్ 1 అవుతారు. సో మీరు చేసిందే బెస్ట్ వే అవుతుంది. That would be the best. అంటే మీ బెస్ట్ ప్రజెంట్ చేసి, అంటే మీ బెస్ట్ సమర్థతను ఉపయోగించి సంపాదించే కంటే కూడా బెస్ట్ వే ఇంకేముంటుందండి. ఇంక ఇది కాకుండా మీరు ఏది చేసినా కానీ కాపీ కొట్టిందే. ఇప్పుడు నేను ఏం చెప్పినా కానీ అది కాపీ కొట్టిన సంపాదన మార్గం అవుతుంది. కానీ నేనేమంటున్నాను, మీలో ఉన్న బెస్ట్ ఎబిలిటీని బయటికి తీసుకొస్తే, బెస్ట్ క్యాపబిలిటీని బయటికి తీసుకొస్తే, బెస్ట్ సమర్థతను బయటికి తీసుకొస్తే, దానివల్ల ప్రపంచానికి విలువను ఏర్పరిస్తే, ఆ వచ్చే సంపాదన కంటే బెస్ట్ సంపాదన ప్రపంచం మొత్తానికి ఎట్లున్నా మీకు మట్టుకు అది బెస్ట్ సంపాదన అవుతుంది. అయితే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, make it, market. Only the thing is, మీకు ఇప్పుడు కావాల్సింది ఒక మంచి మెంటర్, కోచ్, గైడ్. పట్టుకోండి కరెక్ట్ కోచ్ని, you'll be there.